ఇష్టమా ప్రాణం ఏంటి ఆలోచిస్తున్నావు నా ఫ్యూచర్ రా ఎన్ని రోజులు ఈ బొమ్మ గీసా ఎన్ని లెటర్స్ పెయింట్ అయింది ఎంత హైట్ లో గీశారు ఒక్కరే గీసారా వంద మంది గీసారా దీన్ని చూస్తే నీకు కదా అనిపించేది నాకేం అనిపిస్తుందో తెలుసా చాలా రోజుల తర్వాత ఒక మనిషి మొహాన్ని గీశాను అండ్ సో హ్యాపీ మనిషి మొహాన్ని నీకు నచ్చవా అందులో ఒక నిజం ఉండదు కదా మరి నా మొహం మాత్రమే ఎందుకు నచ్చింది నిన్ను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్ ఆ అమాయకత్వం ఆ ఫ్రెష్నెస్ అందులో నిజం ఉంది టెన్షన్ కూడా ఉంది నీకు ప్రేమించడం ఇష్టం నాకు ప్రేమించడం చాలా చాలా ఇష్టం చచ్చాను అందుకు నేను నాకు నచ్చా కానీ కొంతకాలమే ప్రేమిస్తానన్నా అవును ఆ తర్వాత

నీకు నీ గర్ల్ ఫ్రెండ్ నా దగ్గరకే తీసుకొస్తావా కొంతకాలమే ప్రేమిస్తానంటే నమ్మట్లేదు నువ్వేనా చెప్తావని తీసుకొచ్చాను ఎవరైనా అలా తీసుకొస్తారా నేను తీసుకొచ్చాను ఏం లవ్ తీసుకొచ్చి ఈ మ్యూజియం లో పెట్టాలి దాన్ని వీణు చేస్తున్నావా చేయకుండా వాడొదళ్ నువ్వు వదిలించుకోలేవు అలాంటిది వాడిలా ఎంత బాగుంటుందంటే ఈ భూమి మీద ఇంకొకటి ప్రేమ నచ్చనంత వాడు విడిపోయినా అంతే ఇంకొకరితో పోలికుండదు కారణం చెప్పి దారుణంగా విడిపోతాడు జను నిన్ను చూస్తుంటే జలసీగా ఉంది వాడి ప్రేమ నీకు దొరికినందుకు అలాగే నువ్వంటే జాలిగా కూడా ఉంది ఎప్పటికైనా నాలాగే మిగిలిపోతావని హే మధు అయ్యూ గెట్ లాఫ్ ఇంకొకసారి ఇక్కడికొచ్చి ఉంటే చంపేస్తాను కంజగో ఏ ఏంటోలో చూస్తున్నావు కూల్ ఆ ఎందుకు అమ్మాయితో విడిపోయా ఎందుకంటే చాలా రోజులు ప్రేమించాను కాబట్టి ఎక్కువ కాలం ప్రేమిస్తున్నానని ఎవరైనా విడిపోతారా ఇంకా నమ్మలేదా నేను కారణాలు లేకుండా ఏ అమ్మాయితో విడిపోలేదు చూసుకో అంటే నేను ప్రేమించిన అమ్మాయిలు చిన్నప్పుడు మీనాక్షి టీచర్ నుంచి ఇప్పుడు మధు వరకు నైన్ నైన్ లవ్ లవ్ స్టోరీస్ స్టోరీస్ నీ నెంబర్ తిన్నా అమ్మా రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి ఐ దిస్ లవ్ స్టోరీ అమ్మా ఆ సినిమా తర్వాత ఈ సినిమా చూడు ఇలాంటివన్నీ ఎప్పుడైనా చేశావా కానీ మన ఇంకా ఫ్రెష్ చూడడానికి ఇంత మోడర్న్ గా ఉన్నావు కానీ మాస్ లాగా ఆలోచిస్తున్నావు అమ్మాయి లవ్ చేశావు నేను లవ్ లైక్ నీ లవ్ స్టోరీస్ లో బెస్ట్ అని ఎవరు లేరా ఎందుకు లేరు ఎవరు నా లవ్ స్టోరీ లో బెస్ట్ ఆరో అయితే ఎందుకు విడిపోయావు రోజు ఐ లవ్ చెప్పమనేది అందుకే విడిపోయాను ఐ ఐ ఐ లవ్ యు కే అయ్యో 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 దేవుడా ఒక ప్రేమకు దేవమంటే ప్రాబ్లం ఇస్ ది ఐ మిస్డ్ వా 6 రాత్రంతా నిద్ర పట్టలేదు ఐ లవ్ యు చెప్పమన్నదికి విడిపోతారా ఐ లవ్ యు చెప్పేస్తే చాలు లైఫ్ లాంగ్ బతకేదాం చూస్తా ఐ లవ్ యు అంటే అదే కదా అర్థం లైఫ్ కి కావాల్సినంత లవ్ ని ఐ లవ్ యు అనే మూడు పదాల్లో పెట్టలేం అందుకే ఐ లవ్ యూ అనే పదాల మీదే నాకు నమ్మకం లేదు ఏంటి దాఖలో గేమో ఏ జాన్ ఏంటి ఆలోచిస్తున్నా నేను ఇంతే ప్రేమించుకుందావా నీకు నువ్వే విలాండ్రా నీ నిజాల వాళ్ళ అమ్మాయి పారిపోవడం తప్ప ఎలా ప్రేమిస్తుందిరా మామా అమ్మాయి లవ్ చేయాలంటే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్ లు రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ అంతేరా రే పొద్దు పొద్దున్న మంది ఏంట్రా హ్యాంగ్ ఓవర్ నీ ఎవ్వరేయ్ చూసా వీడికే కోపం వచ్చింది గర్ల్ ఫ్రెండ్ చూస్తే దాని కోపం రాదా ఏంటి అలాగే నిజం చెప్పలేం కదా అందుకే ఈ నిజంలో ఈ అబద్ధం కలిపి అందంగా తాగితే తాగిన మనకు హ్యాపీ చూసినా తనకు హ్యాపీ అబద్ధాలు అంటే నాది లవ్ మాయా నీ వాడు నేను తలుచుకుని మందు చదువుతున్నాడు చూడు అవును మందు తాగుతున్నా దీనిలో కలుపుకొని తాగుతున్నా నువ్వు టెస్ట్ చూడు చూడు చే ఊరుకో నీ గురించి నాకు తెలియదు అయినా వాడు ఫ్రెండ్షిప్ మనమేమో నీకు ముందే చెప్పాను విన్నావా ఐ హెట్ లవ్ స్టోర్ పప్పీ లవ్ స్టోరీని హెడ్ చేయటం లైఫ్ లో ఫస్ట్ టైం అయిన ఎందుకమ్మ అంత టెన్షన్ పడుతున్నావు వాడి చాలా తేడా కాడు పప్పి నీకు ఆ క్లారిటీ ఉన్నప్పుడు ప్రాబ్లమే లేదమ్మా ఎలా పప్పి నువ్వు అంత హేటెడ్ గా దూసుకెళ్తున్నప్పుడు వాడు ఎలాగో నిన్ను పడేయలేడు నువ్వు ఎలాగూ పడిపోవు వాడు ఎలాగూ నీకు ఐ లవ్ యూ చెప్పడు పాప నువ్వు ఐ లవ్ యూ చెప్పలేవు వాడు చాలా డేంజరస్ పప్పి ఎందుకైనా మంచిదే నేను ఇంట్లోనే ఉండిపోతాను ప్లీజ్ yes your plan is perfectly right you are absolutely right nee gillu kuda safety kada amma అంతే నేను కదా నా మాట్లామమ్మా హలో ఎవరు కావాలి జాను జాను మన గర్ల్ ఫ్రెండ్ హలో అదేంటమ్మాడు అంటాడు నువ్వు బాస్ మీ ఎవరైనా ఉన్నారా ఆంటీ

ఐ హెడ్ సో మెనీ లవ్ స్టోరీస్ బట్ నీ లవ్ స్టోరీ నాకు నచ్చలేదు లవ్ స్టోరీ అంటే ఎలా ఉండాలి తెలుసా కమా ఎక్కడికి ఐ విల్ షో సీ సీ దిస్ ఫోటో 55 ఇయర్స్ లవ్ స్టోరీ ఓఫ్ 25 ఇయర్స్ లవ్ స్టోరీ 18 ఇయర్స్ లవ్ స్టోరీ లవ్ స్టోరీ అంటే ఇలా ఉండాలయ్యా లవ్ స్టోరీస్ యా స్టోరీస్ ఓకే కానీ లవ్ ఉందా వాట్ వాట్ ఆర్ యు టాకింగ్ కళ్ళు పోతాయిరా ఈ ఫ్యామిలీ యొక్క ప్రేమ మహా వృక్షం దీన్ని కూకటి వేణతో పీకేయాలని చూస్తున్నావా నువ్వు మహా పాపాడు ఆ రోజు మీ లవ్ స్టోరీ సగమే చెప్పారు మిగతాది పప్పి కంటి ఇంటికి గెస్ట్ రాగానే ఏం లాగే హిస్టరీ మొదలు పెట్టావా లేదు మేడం చూపిస్తున్నాను ఆంటీ మీ స్మైల్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇక్కడ ఆ స్మైల్ తోనే కదా నన్ను పడేసింది ఇప్పటికీ అదే చెప్తారా ఉన్నదే కదా చెప్తున్నాను ఆ స్టోరీ గురించి ఇన్ని సార్లు చెప్పుకున్నా భలే ఉంటుంది రాదు రెడీ రామ్ కిదో అర్జెంట్ పని ఉంది

తల్లి బయటకు టైం చెప్పి మరీ పంపిస్తున్నావు ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ నో నో